కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాసిగా చేసితివయ్యా. ఆదర్శమూర్తివి నీవేనయ్యా, శరణము నీయవయ్యా రామా కరుణాను చూపవయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతేయని చాటినవయ్యా.
ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతీయని
సృజనుల నన్నచి సృజనుల బ్రోసిన ఆదర్శమూర్తివి నీవేనయ్యా, శరణము నీయవయ్యా రామ కరుణాను చూపవయ్యా.
శ్రీరామ
జయ రామ జానకి రామ
జయ జయ రామ
పావన రామ మేఘ శ్యామ. జయ జయ రామ జానకి రామ పావన రామ మేఘ శ్యామ.
రామ రామ శ్రీరామ రామ గణ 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 కదిలి వచ్చరా గణమతులేటి దేవుడ మతులేటి. గగన మందున నెలకొన్నాడ గణమతులేటి దేవుడ మతులేటి. పచ్చ ధర్మనే కలిగిన బాట గణమతులేటి దేవుడ మతులేటి. ఎండి ధర్మనే కలిగిన బాట గణమతులేటి దేవుడ మతులేటి. వాయు కొండమున బయలుదేరరా గణమతులేటి దేవుడ మతులేటి. కదిరి కావలికి చేర వచ్చరా గణమతులేటి దేవుడ మతులేటి. కదిరి కావలికి చేర వచ్చరా గణమతులేటి దేవుడ మతులేటి. భక్తురాలని కన్నల చూసా గణమతులేటి దేవుడు మతులేటి. ఏ రమ్మ ఏ పల్లమ్మ నా భక్తురాలా హరి భక్తురాలా. పల్లి ఆపుతో పట్టణమేదో నాతో తెలపమ్మ నా భక్తురాలా. అమ్మా భక్తురాలా.
అన్నమాయన్నాలారా.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. స్వామి మహానుభావ, అందమైన మీ యొక్క పాద పద్మములకు 10 10,000 వందనాలు దేవా.
అమ్మా భక్తురాలా, సుఖీభవ, చల్లగా నిండు నూరేళ్ళు మా భక్తురాలా. అమ్మా భక్తురాలా, నీ యొక్క పల్లె పట్టణకుల గోత్రనామధేయులైన నాతో తెలుపు అమ్మా భక్తురాలా.
అదేమిటి మహాత్మా? అలాగే తెలుపుతాను, ఆలకించండి స్వామి.
అలాగనేమ్మా.
జయ లక్ష్మీ రమణ గోవింద. పరమడక్కర దేశమున్నది పాలుగుండ్ల గలదే, మది పాలుగుండ్ల గలదు ఓ స్వామి. గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా స్వామి.
అవునమ్మా భక్తురాలా.
అవును మహాత్మా. గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ స్వామి.
అవును కదమ్మా భక్తురాలా.
అవును మహాత్మా. స్వామి మహానుభావ, మాది పరమటక దేశం పాలగుండ్ల పరిపట్నం.
అమ్మా భక్తురాలా. అవును.
అట్టి పాలగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
అవునమ్మా.
చిన్నాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు మహాత్మా.
అవును కదమ్మా భక్తురాలా.
మరి నా యొక్క పల్లె పట్టకులు గోదనామధేయములు మీతో తెలిపి ఉన్నాను కదా దేవా.
అవును.
మీరు ఎవరు, మీ యొక్క నామమాంకితం ఏమిటో తెలిపినా గాని అలాగే ఆలకిచ్చదును దేవ మహాత్మా.
అలాగనే తెలుపు, ఆలకించి వినమమ్మా భక్తురాలా.
తెలపండి స్వామి.
ఓ భక్తురాలా, హరి భక్తురాలా, పరమట దేశము భద్రాచలము మాదే పట్టణము నా భక్తురాలా.
మా పరమణ దేశం భద్రాచలము మాదే పట్టణము.
భద్రాచలము బేలుతున్నడే శేషాచలనమ్మ నా భక్తురాలా. శేషాచలపతి భార్య కలదు తల్లి పేలూరు నా భక్తురాలా. పేలూరమ్మ గర్భమందున ప్రేమగ జడ్డు గురు నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, అట్టి పరమడి దేశ భద్రాచలం ఏలుతున్నటువంటి మా తండ్రి శేషాచలపతి, అట్టి శేషాచలపతి భార్య కలదు మా తల్లి పేలూరమ్మ.
అదేమిటి మహాత్మా? అవును స్వామి. కలదు.
అట్టి పేలూరమ్మ గర్భమందున ప్రేమతో 7 మంది జన్మించి ఉన్నామమ్మ భక్తురాలా.
అవును దేవా. ఎవరెవరు స్వామి?
అలాగనే తెలుపుతున్నమ్మా.
తెలపండి దేవా.
అందరికంటే పెద్దవాడమ్మ పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా.
అవును దేవా. పెద్దవాడమ్మా పెదవో పోలేసు అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరే నరసింహ బలదేవుడ నరసింహ. ఆయన కన్నా చిన్నవాడమ్మ ఘనమద్దులేటి బలదేవుడ మద్దిలేటి. ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
అవును దేవా.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు అమ్మ నా భక్తురాలా. అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా.
అవును దేవా.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవారు పెదబాబులేసు, ఆయనకన్నా చిన్నవారు చిన్న బాబులేసు, ఆయన కన్నా చిన్నవారు అన్నయ్యన శ్రీ కదిరి నరసింహస్వామి, ఆయనకన్నా చిన్నవాడు గణపతిలేటైన నేను, నాకన్నాను చిన్నవాడు గోపాలస్వామి, ఆయనకన్నా చిన్నవాడు గోవిందరాజులు, మా అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వర మా భక్తురాలా.
అదేమిటి దేవా? పెదబాబులేసు, చిన్నబాబులేసు. అవును మహాత్మా. అవును స్వామి. అవును దేవా. అవును స్వామి. అదేమిటి దేవా?
అమ్మ భక్తురాలా, అమ్మ ఏమి నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా.
అదేమిటి మహాత్మా? అమ్మ ఏమి నా భక్తురాలా, హరి భక్తురాలా.
ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
ఏమి కొరతయో కలిగే తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
ధనధాన్యంబు కొరత కలిగిన పాల్గొండలోన నా భక్తురాలా.
ఆ ధనధాన్యములు కొదవ కలిగిన నా భక్తురాలా పలగొండలోన.
రొక్క రాజముల కొరత కలిగిన పాల్గొండలోన నా భక్తురాలా.
ఆ రొక్క రోజుల కొలువు కలిగిన నా భక్తురాల పలుగొండలోన.
ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
ఏమి కొరదియో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
అవును మా భక్తురాలా. అమ్మ భక్తురాలా, అయినను ఆ యొక్క పాల్గొండాపురి పట్టణమందున ధనమైనను కొరత కలిగిన, రొక్క రాజ్యములైనను కొరత కలిగిన నీవు నా కోవెల ముందు తపస్సు పట్టి ఉన్నావమ్మా.
అదేమిటి మహాత్మా? అవును స్వామి. అదేమిటి దేవా? అలాగే తెలుపుతాను, ఆలకించండి మహాత్మా.
అలాగనే తెలుపు మా భక్తురాలా.
గోవిందా, ఏమీ లేక నేను రాలేదన్నా నీ కోగిలాకు స్వామి ఓకే ఓకిలాకు.
మరి ఏమిటి తెలుపు మా భక్తురాలా?
తెలుపుతాను, ఆలకించండి దేవా. గోవింద ధన ధాన్యం పూల దండెగున్నాయి పాల ఉండాలోనా స్వామి మానగరిలోనా.
అవును కదా మా భక్తురాలా.
గోవింద కులము చెప్పను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
అవును మా భక్తురాలా, 6 మంది పుత్ర సంపదన కలిగి ఉండదు కదా నీకు.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు. గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలేను, స్వామి నాకే కావలేను.
ఆడ బాల సంతానం అంటున్నావు మా భక్తురాలా.
స్వామి దేవా, కులము చెప్పున 6 మంది కుమారులు కలిగి ఉన్నారు.
మా భక్తురాలా. అవును
6 మంది కొడుకులు సందున ఒక ఆడబాల సంతానం కొరకి మీ కోవెల మందిర సిరిసి కింద సిరిపాదం పైన తపస్సు పెట్టి ఉన్నాను దేవా.
అమ్మా భక్తురాలా, ఆడ బాల సంతానం కావాలంటున్నావు కదా.
అదేమిటి మహాత్మా? అవును దేవా.
నాది ఒక చిన్న విన్నపం మా భక్తురాలా.
అదేమిటో తెలపండి దేవా.
అమ్మ పెడుతున్నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, ఆడ బాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా. అమెరికానియో ఆడ జాతి అది కొంత సుఖము నా భక్తురాలా. అమరకొంటయో ఆడ జాతి అడవుల్ల పాలు నా భక్తురాలా.
పట్టణ తపస్సు వదిలి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా. అమ్మ భక్తురాలా, ఆడ బాల సంతానమైన నీకు అవసరం లేదు.
అదేమిటి స్వామి?
అమృతానియో ఆడ జన్మము అది కొంత సుఖము, అమరకొండనియో ఆడ జన్మము అడవుల్ల పాలు.
అదేమిటి మహాత్మా?
నీవు పట్టిన తపస్సైన వదిలి నీ యొక్క పాల్గొండ పట్టణమైన చేరవమ్మా భక్తురాలా.
స్వామి దేవా, నాదొక్క చిన్న విన్నపం ఆలకించండి మహాత్మా.
అమ్మ భక్తురాలు, అలాగనే తెలుపు మా భక్తురాలా.
గోవిందా రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ దేవా స్వామి ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరందామా. గోవింద ఆడబాల సంతానము దేవా నాకే కావలెను. గోవింద పట్టిన పాదం విడచి నేను పాలుగుండ్ల పోను. ఆ పట్టిన పాదం విడచి నేను పావుగుండ్ల పోను. రామ రామ జయ రామ.
ఎట్టి మాటలను పలుకుతున్నావు మా భక్తురాలా?
అవును మహాత్మా. గోవింద కుచ్చులల్ల మల్ల బాకుని రామ.
స్వామి మహానుభావ, ఒక ఆడబాల సంతానం కొరకై మీ పాదాల చెంత త్యాగాలు చేస్తున్నాను కదా.
అమ్మా భక్తురాలా,
ఆడబాల సంతానం ఇవ్వకపోతే ప్రాణాలతో తిరిగి పాల్గొన్న వెళ్ళను స్వామి. ఎంత మాత్రమే ఆడబాల సంతానం కావాలా దేవా?
అమ్మా భక్తురాలా, పరిపరి విధములుగా చెప్పిన వినను జాలని అంటున్నావు కదా.
అదేమిటి మహాత్మా? వినచాలకున్నాను కదా మహాత్మా.
అలాగనే నీ భక్తికైనా మెచ్చి నీకు ఆడ బాల సంతానం ఇచ్చింది మా భక్తురాలా.
అలాగే ఇవ్వండి దేవా.
భక్తురాలియో మాట విన్నడా గణమతులేటి దేవుడ మదలేటి. అతి బలములో నిమ్మ బలములో సమే కావించ గణమతులేటి. పట్టు బొమ్మను కొంగోబట్టు నా భక్తురాలా హరి భక్తురాలా. భక్తురాలియో కొంగున వేస గణమతులేటి దేవుడు మదలేటి.
దేవుడు మొదలేటి
వారు వారు శనివారము నాటు ఒక పొద్దులతో నా భక్తురాలా.
వారు వారు శనివారం నాడు ఆ ఒక్క పొద్దులతో నా భక్తురాలా.
తల అంటి తల స్నానము చేసి భోజయవమ్మ నా భక్తురాలా.
ఆ తల వంటి తల స్నానము చేసి భోంచేయవమ్మ నా భక్తురాలా.
పళ్ళు తిన్న 10 గడియాలకు బాల గర్భములు నా భక్తురాలా.
ఆ పళ్ళు తిన్న 10 గడియాలకు ఆ బాల గర్భములే నా భక్తురాలా.
పుట్టబోయే ఆ చిన్న బిడ్డకి చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా.
ఆ పుట్టబోయే చిన్న ఆడబిడ్డకు ఆ చిన్నమ్మన పేరు నువ్వు పెట్టవమ్మా.
ఇట్టి మాటలే పలికినాడురా గణమద్దు లేటి దేవుడు మదిలేటి.
ఆ అట్టి మాటలే పలికినాడు రా గణమద్దులేటి దేవుడు మొదలేటి.
అమ్మా భక్తురాలా, అయినను నీవు అడిగినట్టుగానే నీకు ఆడ బాల సంతానమైన ఇచ్చి ఉన్నాను కదా.
అదేమిటి మహాత్మా? అవును మహాత్మా.
వారు వారు శనివారం నాడైన తలంటి తల స్నానమైన చేసి పళ్ళు నేను ఇచ్చినటువంటి నిమ్మ ఫలములు భోంచేయక పళ్ళు తిన్న 10 గడియలకు నీకు బాలగర్భంలో మా భక్తురాలా.
చేసి భోంచేయగా. అలాగే మహాత్మా,
అలాగనే నీవు పుట్టబోయే చిన్న బిడ్డకి చిన్నమ్మ నామకరణం చేయమ్మా.
అలాగే మహాత్మా, అలాగే వెళ్ళిరాండి స్వామి.
నేను వెళ్ళవచ్చును మా భక్తురాలా. మాటలాడుతా మాయ మాయరా గణమద్దు లేటి దేవుడు మదిలేటి. కదిరి కోవలికి చేరవచ్చురా గణమద్దు లేటి దేవుడు మదిలేటి.
లాల మిఠాయినా లప్పర మిఠాయినా
చెవులు కమ్మల దాండక్క సంచిలేకేండక్క లాల్ల మిఠాయినా లప్పర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగ నూనె పాలడాయిలు కాళ్ళేమో.
ఏయ్, ఆన్లైన్ కాదురా పామాయిలు.
ఏ 4000. శనగ నూనె ఆందమో యాప్సేది తీసుకోనుక దోశలు పోసుకోవచ్చా? వద్దులే మేము గోపుదినిలో అమ్ముకుంటా. నా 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 నా.
మానవా,
వీనెవరు స్వామి ట్యాపులు ట్యాపులు ఉన్నాడు?
ఎవరు మానవా నీవు?
ఎవరన్నా కనుకనే రా పొద్దున్నే ఎదురొచ్చినావు బోని చెయ్యి.
భోని అనగా
ఎందుకల్లా ఆందమా శనగ నూనె?
నూనెలు అనగానే ఏమిటి మానవా?
నూనెలు అంటే తెలదా?
తెలదు మానవా మాకు.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందా?
మాది కదిరి.
మాది కదిరా.
అది కాదు మానవా, మా ఊరి కదిరి.
మీ ఊరు కదిరా? కదిరిలే నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా పోయి వెంకటేష్ మనవడా, రామచంద్రప్ప కొడుక, ఇంకెవరు?
కాదు మానవా, కాదు మానవా, కదిరి నరసింహస్వామి తమ్ముడైనటువంటి నా పేరు గణమతిలేటి అంటారు.
ఆ పక్క కడమిద్ద లేక
కడమిద్దులే కాదు మానవా, నా పేరు గణమద్దులేటి.
నిజం దేవతలా?
అవును.
మన కదిరికి వచ్చింటి కనపడలేదే.
ఎక్కడెక్కడ చూస్తూ ఉన్నాం మానవా?
ఆ దిగదాలు 4 బజార్లు తిరిగిలాడుతా అంటే ఏడలేవే,
అక్కడ కాదు మానవా, ఆ యొక్క గాలి గోపురాల పైన కూర్చొని ఉంటుంది.
కింద ఉంటే తొక్కేస్తారని.
అట్లా కాదు మానవా, ఇంకేమే
భలే తెలివి సమ్మిదే. ఇంకేమంటావు మళ్ళా నోరు తెరుస్తావా?
అది కాదు మానవా, వచ్చే పోయే భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటుంది.
పైనుంచా కదిరి ఈ కొత్త పల్లికి ఏమొచ్చింది అదే?
ఏమొచ్చింది అది?
నన్ను అడుగుతాడు మళ్ళా.
అట్లా కాదులే మానవా, ఆయనను కొండమ్మ భక్తులు మా కోవిల ముందు తపస్సు పట్టి ఉంటే ఆమెకు ఆడవాళ్ళ సంతానం ఇవ్వడి కోసమే వచ్చి ఉన్నాం మనవా.
ఉంటే కొండమ్మ కొరమిచ్చింది నువ్వేనా స్వామి?
అవును మానవా.
దా అదే చేతులతో నాకు ఏమన్నా చేసుకో స్వామి.
ఏమి కావాలో కోరుకో మనవా.
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేది నువ్వు.
నాకు స్వామి, నాకు స్వామి అంటే
నీకు ఏమి కావాలి మనవా?
ఏంది స్వామి ఈ టైంలో నాకేది?
ఏ కోల్కత్తా కూర్చోడా.
నా కొడుకు ఏమంటాడు?
నాకు స్వామి
ఏమి కావాలో కోరుకో మనవా.
నాకేమిలో ఒక చిన్న సహాయం చెయ్యి.
ఏమిటి?
మొన్న పోయిన సంక్రాంతి నా పొద్దు చిన్న పొరపాటు జరిగిపోయింది.
ఏం జరిగింది?
మాకు మంచి ఎద్దులు ఉండే, 1,20,000 ఎద్దులు.
బాబా
ఈసారి కొత్త పళ్ళ కంటే పండగ బాగా చేయాలనుకుంటే మా నాయన డ్రింక్ మాస్టర్.
డ్రింక్ మాస్టర్
రేపు పండగ ఉండాదనంగా ఈ పొద్దు ఎద్దులు అమ్మేసా సుధాకర్ రెడ్డి జతగూడే.
ఇంక బాగా చేస్తుంది.
బాగా చేస్తే పండగ. అయ్యో ఏంది ఇట్లా అయిపోయే పండగ బాగా చేస్తామనుకొని ఇంటి వెనకాలకి పోయి బాధపడుకుంటా అంటే నాకు ఒక ఐడియా వచ్చా.
ఏమే?
కొత్త పళ్ళు వాళ్ళంతా ఎద్దులకు ఓఫర్ బట్టలు కట్టి బెదిరించుకుంటారు, నేను నీళ్ళ గుంతల కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అని.
బాబా ఎటువంటి ఆలోచన వచ్చింది మనవా?
అట్లే ఆ బురద గుంతలేక దుంకేసింది, 4 గండ్ర కప్పలు పట్టుకునింది, కుళాయి తాకెతకు పీ కడిగేసింది, తంబళ్ళ పల్లికి పీ బులుగు రంగు చెమికి తెచ్చి కప్పలకు జల్లేస్తే ఎద్దుల కంటే కప్పలే బాగా మెరిసిపోతాండయ్యా.
చల్లేస్తువే బాబా. ఇంకేం
అన్ని బాగుండాయి, ఓపర బొట్లు ఏడగట్టేదే?
ఏడ కడతావు?
ఐడియా చేసిందినా నాలుగు కాళ్ళకు నాలుగు ఓపర బొట్లు కట్టి నన్నెత్తిన గున్నాపట్టం చెక్కితే TV9 వాళ్ళు వచ్చేసారు నా కప్పలు చూసేకే. వా నా కొడుకు కూడా కప్పలు బెదిరిచ్చాడు వచ్చినాడు అంటారని. ఈసారి మీరు కప్పలు మెరుగుందిల్లని తమిళనాడుకు ఫోన్ చేసి బల్లారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపిస్తే వెనకాల బల్లారి డ్రమ్స్ వాళ్ళు, ముందర నా కప్పలు, ఈ పక్క నేను, పొద్దు గుంకిపింది.
అబాబాబా, కప్పలో నువ్వు
ఇంకా మెరుగుని చిట్లే కుప్ప తగ్గ పట్టుకొని వల్ల ఇంట్లోకి పోయి టెంకాయ కొట్టి పూజ చేసి గలగంట కొడితే ఆ గలగంట సౌండ్ ఈ బల్లారి డ్రమ్స్ వాళ్ళు విన్నారు.
పావల్ల టైం అవుతుంది.
స్టార్ట్ చేయలేమో జమి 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 వేసినారు. వాళ్ళు చేసిన సౌండ్కి నాలుగు కప్పులు నాలుగు దావలు సెలవు.
ఇంకా చేసినట్టే నువ్వు పండగ అయితే.
ఇంకేంటి పట్టుకొని నేను పండగ చేసేది? నువ్వు దేవుడు కాబట్టి నీకు అన్నీ తెలుసు కాబట్టి నా కప్పలు ఏమన్నా కనపడితే నాకు ఒక మిసిడికాలే
అవును, అలాగే మనవా.
బులుగు రంగు వేసింటా.
బులుగు రంగు నీ నెంబర్ మనవా?
రాసుకో, గుర్తు పెట్టుకో.
చెప్పు చెప్పు.
00 000 00 కోడిగుడ్డు.
00 అన్నీ అవే ఉన్నాయి మనవా కోడిగుడ్లే.
కొత్త నెంబర్, ఫ్యాన్సీ నెంబర్, అన్ని సున్నాలు ఉండాలని తెచ్చుకున్నా.
సరే సరే. అవునా?
సమయ ఆ కోరిక నా కప్పలు కనపడితే ఫోన్ చెయ్యి.
ఖచ్చితంగా చేస్తాను మనవా.
సరే సమయ, పోయేసి రాపో. కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైనా సమయ. మదనపల్లి రోడ్డు హైవే రోడ్డు జరుగుతుంది కదా, దానికి కంకర పనికి పోతాడు వీడు. పార తీసుకొని ఇట్లా ఎగేసుకుంటా అంటాడు. చూడండి, కంటోలు పల్లి కాటి నుంచి ఈ తాకి కర్ణమడు క్రాస్ తాకి వీళ్ళకి కాంట్రాక్ట్ వీళ్ళు మొదలేడు స్వామి అంటే అమ్మా నరసింహస్వామి తర్వాత మనకు దేవుడు మహానుభావుడు.
అదే అదే అదే.
ఎప్పుడన్నా కదిరికి పోయినా కానీ నరసింహస్వామి లేకుండా మొదలేడు స్వామికి దండ పెట్టుకో, మనకంతా మంచి జరుగుతుంది. ఈడైతే కంకర పనికే పోయేది దంగ కొడుకు రోజుకు 600 ఇస్తాడు. ఏమంటే డ్రామాకి వస్తామంటే నో ఈ పొద్దు
ఏంది మనం నువ్వు చెప్తాంటది?
నేను ఎవరికి చెప్పలేదే,
ఏంది చెప్పలే ఇంకా? ఏంది ఏంది నువ్వు చెప్పంతే?
కంకర పనికి పోతాడు
వాళ్ళు అడిగిరా మదిలాడు స్వామి ఏం చేస్తాడని?
అడగలా, నేనే చెప్తేమే
ఏమో మళ్ళీ నువ్వు ఎట్లా చెప్తావు? ఎందుకు చెప్పాలి నువ్వు? చెప్తే చెప్తే బాను, నిజంగానే బాను.
నువ్వు బావా, నిజంగా బావా? చెయ్యి ఇట్లనా, మళ్ళీ ఈ పక్క తిప్పు.
అద్దా అద్దా
కాసమ్మే కుడి చెయ్యి ఈ పక్క తిప్పు.
దా
అది సమ్మె ఈ కన్నులేమో కనపడలే, ఈ చెయ్యి తిప్పు. కంకర తగిలిండే చూడండి మా కంకర తగిలిపి గోకపోయింది చూడు. మాకు అత్త కూతురులు ఇద్దరాని, అత్త కూతురులు ఇద్దరాని, కట్నాన్ని కాసుపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి, పొద్దున్నే లేసినాది పరక్కట్ట చేతికిచ్చి దేవుడు, నన్ను పరకటాన్ని కొట్టినాది దేవుడు, ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని.
చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బింది చేతికిచ్చే దేవుడు, నా ఒళ్ళు గుల్ల చేసినాది దేవుడు. నేను ఇద్దరిని శనిగును నానుకో. సమయ పెద్ద పెద్ద వాళ్ళు దుడ్లు ఇంకా రాళ్ళ. కిరణ్ కుమార్ రెడ్డి రాళ్ళ, ఉత్తమ రెడ్డి రాళ్ళ, ప్రభాకర్ రెడ్డి అన్న రాళ్ళ, ఈ మంచి రాళ్ళ మెయిన్. లక్ష్మీనారాయణ రెడ్డి రాళ్ళ, గురువురెడ్డి అన్న ఇచ్చి పంపించినాడు. సాంబశివారెడ్డి రాళ్ళ, శివరామరెడ్డి రాళ్ళ, ఆనందరెడ్డి ఇచ్చేసినాడా ఏమో గుర్తులేదు. మరి వెంకటరామరెడ్డి గారి ఆత్మశాంతి కోరుతూ గొర్రెల గురువురెడ్డి గారు ఏమిచ్చిన వారి రుణం ఇల్నాటితోనే తీర్చుకోండి 10 మంది సభలో 200 రూపాయలు ఇచ్చారండి. మరి వారిని వారి కుటుంబాన్ని సర్వదా యొక్క దేవిదేవుడు చల్లగా కాపాడాలా. ఇంకా వచ్చే వాళ్ళందరూ 5-5 నూర్లు ఎతకాల్సిందిగా కోరుకుంటున్నాను. అంటే ఎతకాలయ్యా. జై సముద్రమారమణ గోవిందో. రాయలేలిన నాటి రతనాల సీమలో రాజులాగా బ్రతికినవయ్యా వెంకటరామిరెడ్డి, రాళ్ళ పాలైపోతివా మా అన్నగారు కన్నీటి.